Hi friends, welcome to Delta News. Kollipara మండలంలోని కొత్త బొమ్మవానిపాలెం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడిన ఘటనలో యువకుడు మృతి చెందాడు. దీనికి సంబంధించి కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. రేపల్లె మండలం గుడికాయలంక గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు ఇసుక కోసం ట్రాక్టర్పై కొల్లిపర మండలం వచ్చారు. మోహన్ అనే వ్యక్తి ట్రాక్టర్ నడుపుతుండగా నాగరాజు అనే యువకుడు పక్కనే ట్రాక్టర్పై కూర్చున్నట్లు పోలీసులు తెలిపారు. కొత్త బొమ్మవానిపాలెం ఇసుక రీచ్కు వెళ్లే క్రమంలో కరకట్టకు దిగువకు వస్తుండగా ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా కొట్టిందన్నారు. దీంతో తీవ్రంగా గాయపడిన నాగరాజును కొల్లిపర ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా నాగరాజు అప్పటికే మృతి చెందినట్లు పరీక్షించిన డాక్టర్లు తెలిపినట్లు ఎస్ఐ చెప్పారు. జరిగిన ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ను వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.